प्लीज सबस्क्रैबी क्षण क्षण मे समाचार। अंदर की नमस्कार నిన్నటి దినం ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఫోటో తీసేసినారు అని మున్సిపల్ చైర్మన్ భీమునపల్లి లక్ష్మీదేవి మరియు వైస్ చైర్మన్ బంగారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా ప్రొద్దుటూరు ప్రజలకు చాలా గొప్ప విషయాలు చెప్పినారు ఎవరికి తెలియని విషయాలు మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం ఏమంటే ఎవరైనా కానీ ఫస్ట్ బీసీ మహిళ నేను అని మా మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినారు బీసీ మహిళ అనేది మా చైర్మన్ గారికి ఈరోజు మతికి వచ్చిందా నందం సుబ్బయ్య అనే బీసీ లీడర్ చనిపోయిన రోజు ఆ రోజు ఎక్కడిపోయింది పోయింది బీసీ అనే బ్రాండ్ నందం సుబ్బయ్య ఎక్కడ చంపినారు రొగటూరు మున్సిపాలిటీ లేబోలలో కమిషనర్ రాదా వైస్ చైర్మన్ బంగార వీళ్ళందరూ ఉన్నప్పుడే ఈ లేఅవుట్లో దాని గురించి భూమి పూజ చేసేటప్పుడు పట్ట పగలు అమానుషంగా చంపినారు ఒక బీసీ నాయకుడిని ఆ రోజు ఎక్కడికి పోయిన మున్సిపల్ చైర్మన్ బీసీ మహిళ భీమపల్లి లక్సిందేవి గారు ఆ రోజు మతికి రాలేదానికి బీసీ లీడర్ను చంపినారే మా బీసీని చంపినారే అని మరలా ఎమ్మెల్సీ బీసీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను చంపుతాం ఊరు ఇచ్చిపోకపోతే అని ఫోన్ చేసి భయపడిచ్చినారే మీ నాయకులే ఆ రోజు నీకు బీసీ మార్కు మతికి రాలేదా ఈరోజు పొద్దుటూరు ప్రజలను బీసీలను మభ్య పెట్టేదానికి ఈరోజు లేచినావు నువ్వు ఈరోజు మీ దేవుని ఫోటో తీసేసినారణావు దేవుడు నీకు ఎవరమ్మా రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి దేవుడు మీ ఇంట్లో పెట్టుకోమ్మా అది ప్రభుత్వ కార్యాలయం ఎవ్వరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళ ఫోటో పెట్టుకోవడం ఆనవాయితీ అది చట్టం దానికి ఒక చట్టం ఉంది జీవో ఉంది చట్టం ఉంది రాజమల్ల ప్రసాద్ రెడ్డి ఎవరమ్మా రాష్ట్రంలో ఎక్కడే కానీ ఎమ్మెల్యే ఫోటో మున్సిపాలిటీలో పెట్టినది చరిత్రలోనే లేదు ఈ ఊర్లో ఏమంటే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి అనేతను ఒక నియంత నియంత పాలన చేసినాడు అతను అతని బావమరిది కాబట్టి అతను ఫోటో పెట్టుకున్నాడు నువ్వు మళ్ళా దాని ప్రథమ పౌరాలుగా ఉండి నువ్వు మళ్ళా మా దేవుని ఫోటో తీసేసినారు అని అంటావు ఏమమ్మా తల్లి మీ ఇంట్లో పెట్టుకో మీ దేవుడు అయితే పూజ చేసుకో రోజు ఒక టెంకాయ కొట్టుకో గులాబీ పూ దండసిపోయి నీకిచ్చిన ఇచ్చిన చైర్మన్ పదవి నాకు ఇచ్చినాడు అని రుణం నువ్వు తీర్చుకో దాన్ని ఎవరు ఏం మాట్లాడం నువ్వు తిరిగేది మున్సిపాలిటీ కారు అంటే మేము ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కట్టే పన్ను డబ్బులతోనే నీ సొంత డబ్బు కాదు అది మున్సిపల్ కార్యాలయం మీ ఇల్లు కాదు పార్టీ కార్యాలయం కాదు ఇదే అమ్మా తెలుసుకో అన్నా బంగారెడ్డి నువ్వేమని చెప్పినావన్నా ఏదన్నా జీవో ఉందా ఇంకొకటి ఉందా అని కడపలో ఏం చెప్పినాం మేయర్ కడప కార్పొరేషన్ లో రాజశేఖర రెడ్డి సార్ ఫోటో జగన్మోహన్ రెడ్డి సార్ ఫోటో పెట్టినా అన్నావు అక్కడ డిప్యూటీ సీఎం అంజాద్ భాష ఫోటో లేదే పొద్దుటూరు రాజమౌళి శివప్రసాద్ రెడ్డి కన్నా ఆయన కేడర్ ఎక్కువ కదా ఆడ ఫోటో లేదన్నా దాని గురించి మాట్లాడలేదే ఆయన మళ్ళా ఉప ముఖ్యమంత్రి కానీ మళ్ళీ ఏం చెప్పినా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి వల్ల నీవు రాజకీయ పదవులు పొందినావు అన్నావు రాజశేఖర రెడ్డి వల్ల అందరూ పదవులు పొందినారు ఈరోజు నువ్వేం చేస్తాడు అవునా రాజన్న క్యాంటీన్ అని మున్సిపాలిటీ స్థలం తక్కువ డబ్బుకు లీజు తీసుకొని అన్నం ఏమన్నా పెడతాడారన్నాడా ఏం చెప్పినాడన్నా మీ బాబా ఎమ్మెల్యే రాజమల్ల శివప్రసాద్ రెడ్డి మా అమ్మ ఆజ్ఞ ఇచ్చింది పదకొండు సంవత్సరాలు నేను అన్నం పెడతా అని రాజమల్లు రాజన్న క్యాంటీన్ అని పెట్టి ఆడ రాజశేఖర రెడ్డి సార్ పెద్ద శిలా విగ్రహం ఒకటి పెట్టారు మరి ఆడిపోయినారన్నా ఇప్పుడు మా కాన్ను చెప్పాల్సింది నీతులు నువ్వు చేసేట్టు చాలా ఉన్నాయి చూడు అవి చేయి ఫస్ట్ ఏ రోజైనా ఒక బీసీ మహిళకు నువ్వు ఇచ్చినావన్నా విలువ ఈ రోజు మా బీసీ మహిళ అని మాట్లాడుతున్నావే నువ్వు ఏ రోజైనా బీసీ మహిళకు ఒక చైర్మన్గా విలువ ఇచ్చినావా ఆయన ఒక పిహెచ్ వర్కర్నన్నా ట్రాన్స్ఫర్ చేసిందా టౌన్లో ఎక్కడన్నా తిరిగిందా మున్సిపాలిటీలో ఆమోదించడమైనది తిరస్కరించడమైనది అవి రెండో తప్ప ఆయన ఇంతవరకు ఏమన్నా మాట్లాడిందా ఇప్పటికి మూడు సంవత్సరాలు దాటిపోయింది చైర్మన్ అయ్యాయమ్మా ఆమోదించడం అయినది తిరస్కరించడం అయినది ఒక్క కౌన్సిలర్ కన్నా సొంతంగా వస్తే మా చైర్మన్ అమ్మ పనిచేసిందా చెప్పమ్మా చెప్పు బంగారెడ్డి అన్న చైర్మన్ అమ్మ ఇద్దరికి చెప్పండి చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఈ మంచి పద్ధతి కాదన్న బంగారెడ్డి గారు మా మున్సిపల్ చైర్మన్ గారికి చెప్తున్నా పట్టణం మీద అభివృద్ధి మీద దృష్టి సారించండి ఈరోజు కోట్లు కోట్లు సింగిల్ టెండర్ వేసుకొని సంపాదించినారు మీరు ఎక్కడన్నా ఒక చిన్న వర్షం వస్తే నిండిపోతాడు ఆ రోడ్లన్నీ ట్రాఫిక్ జామ్ అయిపోతా అంది మళ్ళీ ఒకటి చెప్పినావు బంగారన్నా నువ్వు మా కొండారెడ్డి అన్నే ఒప్పుకున్నాడు అని చెప్పినావు ఏం చెప్పినాడు కొండారెడ్డి బాగుంది అని చెప్పినాడు ఏది మార్కెట్ మార్కెట్ ఒకటి బాగుంది అని చెప్పినాడు అది ఏమంటే కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి నువ్వు వేరే ఏమన్నా జరిగినాయన్న బాగుందంటే ఏం బాగుందన్నా నువ్వు అర్థం చేసుకో బాగుందంటే పిండి కింద ఉంటుంది చూడన్నా మాస్ కాంక్రీట్ ఉంది అది కోనేరు అని చెప్పి మాస్ కాంక్రీట్ వేయించి దాంతో ఎత్తాల్సిన డబ్బంతా ఎత్తినారు మీరు నువ్వు మీ బావ గుంత ఎక్కువ తీసి టిప్పర్లతో ఇసుక యాడికి తోలుకున్నారన్న ఆయన కిరణ్ రెడ్డి గారి ప్లాట్లలో తొలినారు ఇసుక ఎక్కువ గుంత తీసినారు ఎందుకు తీసినారు గుంత మీరు డబ్బు వస్తాదని టిప్పర్లకు రేట్ మాట్లాడుకొని ట్రిప్ గిద్దని ఇసుక మన్ను తీసి మీరు ప్లాట్లు వేస్తారు కదా మీ ఇంకొక ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ ప్లాట్లకు తోలినారన్నా మీరు ఇక్కడ మున్సిపాలిటీ డబ్బుతో మున్సిపాలిటీ మన్ను తీసుకొచ్చి ఏడన్నా తోలాల్సింది కొని మీ ప్లాట్లకు వేసుకొని అట్లా ఆ విధంగా డబ్బు సంపాదించినారన్నా మీరు పొద్దుటూరు పట్టం ప్రజలకు ఏమీ చేయలే మాస్ కాంక్రీట్ మాస్ కాంక్రీట్ అంటే తెలుసు కదా నువ్వు కోట్ల వర్క్ చేసినావు ఊరికే డబ్బు మిగిలేదు అదంతా ఎక్కువ చేసి దెబ్బదెబ్బ దెబ్బ నీ పర్సెంటేజ్ ఎత్తి సినిమా సుసా ఉండవు బిల్లు రాలే మోకటి రాలేదని చెప్పున్నా దీనికి సమాధానం చెప్పు అర్థం చేసుకో మా కొండారెడ్డి అన్న ఏం మాట్లాడింది సూరి మళ్ళా ఇను ఏం చెప్పినాడని మళ్ళా ఏమంటావు శ్రీనాథ్ రెడ్డి సార్ వచ్చినాడు మా చైర్మన్ను పిలిచాలా ఓకే అన్నా నువ్వు ఏ రోజన్నా చైర్మన్ పిలిచబోయినాయనారన్నా ఏడికన్నా మీరు ఏ రోజన్నా పిలిచపోయినా చైర్మన్ను చెప్పున్నా ఈరోజు కల్లోపొల్లి మాటలు చెప్పకూడదన్నా కూరగాయల మార్పెట్టు పాపం ఐదు కోట్లు తిన్నారన్నా మీరు బండ కింద రూమ్ కింద ఏడకేనా వస్తా దీనికి ప్రమాణం చేస్తాం మీ బావే డైరెక్ట్గా చెప్తాడా మీ బావ రాజమౌళి శివప్రసాద్ రెడ్డి ఎవరికాడ ఎంత డబ్బు తీసుకునింది నేను ఏడైనా వచ్చి ప్రమాణం చేస్తా మీ బావ అంటే ప్రమాణాలు అలవాటు నువ్వు రాన్నా నువ్వు మీ చైర్మన్ రాండి మీరు లక్ష్మీదేవ గారు ఒక రూపాయి అవినీతి చేయకపోతే రా నేను ప్రమాణం చేస్తా ఏడాది చెప్తే ఆడ మార్కెట్లో మీరు ఎంత డబ్బు తినింది ఏ బండగా ఎంత తీసుకునింది దీనికి ఏం చెప్తావు సమాధానం అడుపు పట్టినారు కదన్న పొద్దుటూరు పట్టణ ప్రజలది నా ఆచమ్మల్లో రాజన్న క్యాంటీన్ క్యాంటీను మా అమ్మ చెప్పింది అన్నం పెట్టానని చెప్పినా కదన్న మున్సిపాలి తక్కువ తీసుకున్నాను అదే మా నాయకుడు సురేష్ నాయుడు ఏం చెప్పినాడన్నా ఎలక్షన్ల వరకు పెడతా మళ్ళా మా గవర్నమెంట్ వస్తే తెలుగుదేశం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మేము అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తాము అని చెప్పినాడు ఆ మాట ప్రకారమే రేపు ఆగస్టు పదహైదు అన్నా క్యాంటీన్లు దగ్గర దగ్గర ఒక రెండు వందలు నుంచి మూడు వందల వరకు స్థలాలు చూసి పెట్టబోతాడు నువ్వు అమ్మ చెప్పింది కదన్నా నువ్వు ఎప్పుడు ఓపెన్ చేస్తావని ప్రజలు ఇట పోయేటప్పుడల్లా ఇట్లా మేము నేను ఎప్పుడు ఇంటికి అర్నే కదా పోయేది ఇంత ముందుగా నీకు ప్రెస్ మీట్ లో ఎప్పుడు పెడతా ఉన్నా అని ఎప్పుడు పెడతావా పతివాముఖంగా వసూలు చెప్పున్నా అందరు పాపం పేద ప్రజలు చాలా మంది ఉన్నారు అన్నం తినాలా అని అందున నీ లెక్క అంటే చాలా ఇష్టం నా అందరికీ సురేష్ నాయుడు అన్నం పెట్టినట్టే పెట్టున్నా చాలా క్వాలిటీగా పెట్టు చాలా మంది ప్రజలు పేద ప్రజలు చాలా ఇబ్బంది అన్న మేము అన్న క్యాంటీన్లు పెడతాం నువ్వు పేరు పెట్టినందుకన్నా బంగారెడ్డి అన్నా చెప్పున్నా మీ బాబాకు ప్లీజ్ నా చెప్పునా